హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగే లేచిన తర్వాత ఇవాళ అయితే బెడ్షీట్ అయితే మార్చాను అనమాట. ఇంకా మార్చేసి ఇదంతా బెడ్ అంతా సెట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలాగ సెట్ చేసుకుంటానని, నాకు టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఖచ్చితంగా నా బెడ్ మీద ఖచ్చితంగా టెడ్డీ బేర్ అనేది ఉంటుందన్నమాట. ఇలాగ సెట్ చేసేసుకున్న తర్వాత ఈరోజు సింపుల్గా కానీ టేస్టీగా మంచి ఫుడ్ తిన్నట్టుగా అనిపించాలని చెప్పేసి నాకు ఇష్టమైన ఫుడ్లో ఇది ఒక మంచి ఫుడ్ అనమాట. అంటే నాకు ఇష్టమైనది అనమాట. పప్పు అనేది చాలా చాలా ఇష్టమని నాకు. ఒకప్పుడు నాకు ఇష్టం ఉండేది కాదు, కానీ ఇప్పుడైతే నాకు ఫేవరెట్ అనమాట. ఇది ఉంటే నాకు చాలా అనిపిస్తుంది అనమాట పప్పు అనేది. అందుకని చెప్పేసి ఈరోజు పప్పుచారు పెట్టుకొని ఫిష్ ఫ్రై చేద్దామని ప్లాన్ చేసుకున్నానండి. అందుకని అన్ని ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పప్పు అయితే నానబెట్టేసుకున్నాను మార్నింగే లేచిన వెంటనే. ఇంకా నానిపోయిన తర్వాత ఇంకా దాంట్లోకి అయితే టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. దీంట్లోకి కొంచెం ఒక చిన్న స్పూను జీలకర్ర, దాంతోపాటుగా మెంతులు కూడా యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే పసుపు, ఉప్పు, ధనియా పౌడర్ కూడా వేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసుకున్నాను. దాంతోపాటుగా కొంచెం మంచిది కదా వెల్లుల్లి అనేది అని చెప్పేసి పొట్టు తీసేసుకుని దాంట్లోనే యాడ్ చేసేసుకొని ఇది మూత పెట్టి విజిల్కి అయితే పెట్టేశాను అనమాట. ఈ పప్పు అంతా ఉడికేలోగా నేనైతే ఫిష్ అయితే ఫ్రై చేసుకుంటా కోసం అని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఫిష్లోకి నేనైతే కారము, ఉప్పు, ధనియా పౌడరు, దాంట్లోకి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నిమ్మరసం, చూసారు కదా కొంచెం ఒక ట్వెల్వ్ డ్రాప్స్ ఉంటాయేమో అండి, అంతవరకే వేసుకొని మనకి ఆయిల్ ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకుని, అంటే నేనైతే వన్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మంచి కలిపేసుకోవాలన్నమాట. ఇది బాగా కలిపేసుకుని మూత పెట్టి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం చే తినే ముందు ఫ్రై చేసుకుంటే బెటర్ అండి. అప్పుడైతే మనకి క్రిస్పీగా లోపలంతా కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇలా కలిపేసుకొని నేనైతే కొంచెం చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఈ లోపలైతే పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. దీన్ని అయితే నేను మంచిగా స్ట్రైన్ చేసేసుకున్నాను, అంటే వాటర్ అనేది తీసేసుకొని ఫస్ట్ పప్పు అనేది మంచిగా మెదిపేసుకుంటున్నాను అనమాట. ఇలా మెదిపేసుకుంటే నాకైతే కొంచెం ఏంటంటే మరీ మెత్తగా అయిపోకూడదు, అలాగని చెప్పేసి దాంట్లో పప్పు పప్పు కింద కనిపించకూడదు అనమాట. నాకు అంత సాఫ్ట్గా ఉండాలి, అలా అయితే ఇష్టము. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వాటర్ అంతా పక్కకు తీసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. అంటే మెదిపేసుకొని పప్పులో ఏం మంచి ఉండకుండా స్మూత్గా చేసుకునే చేసుకున్నాను అనమాట. ఇలా చేసేసుకుని దీంట్లోకి అయితే చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే పప్పుచారు కదా, పప్పుచారులోకి చింతపండు అయితే ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. మిగతా దాంట్లో అవసరం లేదు, మన ఇష్టం అండి. నాకైతే పప్పుచారు అనేది నేను పప్పుచారులో మాత్రమే వేసుకుంటాను. దీంట్లోకి బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు మెదిపేసుకున్న తర్వాత నేను ఇందులోకి ఉల్లిపాయలు వేసుకున్నాను అనమాట. దాంతోపాటు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంక మళ్ళీ ఇది బాగా మరగాలన్నమాట. అంతవరకు ఉప్పు వేసుకొని దాన్ని అయితే మ మరుగుతూ ఉంటుంది అనమాట. విజిల్ తీసేసానండి, చూసారు కదా. విజిల్ తీసేసుకున్న తర్వాత బాగా మరుగుతూ ఉంటుంది. ఈ లోపల నేనైతే పక్కన ఆయిల్ అయితే రెడీ చేసుకున్నాను, అవి అప్పడాలు వేపించుకుందామని చెప్పేసి. డీమార్ట్ వీడియోలో చూపించాను కదండి, నేను అప్పడాలు తెచ్చుకున్నాను కదా, అవి ఎలా ఉన్నాయి అనేది ఇప్పటివరకు టేస్ట్ చేయలేదనమాట. ఇంకా నేనైతే ఈ వీడియోలో అయితే ఇంకా మంచిగా వేపేసుకున్నాను అనమాట. టేస్ట్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ముందుసారి తెచ్చుకున్నప్పుడు అయితే అంత బాగాలేదనమాట. అవి అయితే కొన్నేమో బాగానే వేగినాయి కానీ కొన్ని అయితే అసలు వేగలేదు, గట్టిగా నోటికి పంటికి తగిలి చాలా ఇబ్బంది అయితే అయింది. ఈసారి ఎలా ఉంటుందా అని అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చినాయి అనమాట. టేస్ట్ కూడా బాగున్నాయి. కానీ మా హస్బెండ్కి అయితే కొంచెం కొత్తగా ఉంది అన్నారు, కానీ నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు తాలింపు అయితే మీకు అందరికీ తెలుసు. దీంట్లోకి అయితే మా తాలింపు అంతా నార్మల్ అండి. దాంట్లోకి అయితే నేనైతే ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కారం అయితే వేసుకున్నాను అనమాట. ఆ నూనెలో ఆ వేడిలో కారం సరి అలా వే సరిపోతుంది అనమాట, వేగిపోతుంది. నేనైతే అది ఎందుకు అలా వేసానంటే కల కలర్ అనేది మనకి కొంచెం రెడ్డిష్ కలర్ వస్తే బాగుంటుంది కదా తాలింపు అనేది, అందుకని చెప్పేసి అలా వేసుకున్నాను. తాలింపు వేసి మూత పెట్టేశాను. ఇంకా తినే టైంకి నేనైతే ఇంకా ఫిష్ అనేది చూసారు కదా, ఇలా బాగా మగ్గిన తర్వాత మ్యారినేట్ అయిన తర్వాత నేనైతే ఇలా మంచిగా చిన్న దాంట్లోనే కొంచెం కొంచెం ఆయిల్లోనే నేనైతే మంచిగా ఫ్రై చేసుకున్నానండి. మరీ మరి ఎక్కువ ఆయిల్ వేసి చేసుకున్నా కన్నా అన్న నాకు ఇలాగే బాగా నచ్చుతుంది. చాలామందికి నచ్చదేమో ఇలాగా. చాలామంది ఆయిల్లో వేపుకోవాలి అంటే వేయించుకోవాలన్నమాట, అంతవరకు వేయించుకుంటారు. నాకైతే అస్సలు నచ్చదు. ఇలా కొంచెం ఆయిల్లో కూడా చేసుకునేది చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఇలా బాగా ఇష్టము. కొంచెం ఆయిల్తో మనం ఇలా మంచిగా చేసేసుకోవాలండి. నేనైతే రెండు బ్యాచ్ల కింద చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అప్పటికే టైం అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా హడావిడిగా హడావిడిగా భోజనం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు కదా, రెండైతే ఫిష్ ఫ్రై పెట్టుకున్నాను, దాంతోపాటు అప్పడాలు, కొంచెం ఆవకాయ పచ్చడి, దాంతోపాటుగా పప్పుచారు. ఎంత టేస్టీగా అనిపించిందో, నాకు ఎంత ఇష్టమో తెలుసా. పప్పు అంటే నేను ఖచ్చితంగా రెండు ముద్దలు ఎగస్ట్రానే తింటాను తప్ప తక్కువ అయితే అస్సలు తిననండి. నాకు లే లేదు అనే మాట రాకూడదు, అంటే నాకు కంఫర్ట్ నాకు నచ్చేంత వరకు తింటాను అనమాట. అంత ఇష్టంగా తింటాను నేను. ఒకవేళ మా హస్బెండ్ అన్నా ఆఫ్ చేయించుకున్నా నేనే తింటాను, అంత ఇష్టం అనమాట నాకు పప్పు అనేది. ఇప్పుడు అంత ఫేవరెట్ అయిపోయిందండి. రెండు మూడు కలుపుకొని మంచిగా తినేసాను. అంతేనండి ఈ video. Thanks for watching. Bye అండి. లైక్.